నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
కలికాలంలో ఉన్నాం. ఏడుపులు అనేవి సర్వసాధారణంగా అందరి నుంచి వినపడుతుందండి ఈ మాట.
అవును.
దీనికి ధనిక పేద అన్న తారతమ్యాలు లేనే లేవు. పేదవాళ్ళకు కూడా ఏడుస్తున్నారండి మమ్మల్ని చూసి అని అంటారు. ఇక ధనికులకి చెప్పే పనే లేదు. కొంతమంది పట్టించుకోకపోవచ్చు. బట్ then ఏడుపులను మధ్య తరగతి వాళ్ళకి అన్ని రకాల కష్టాలు ఉంటాయి, ఇవి అవి అని ఏం కాకుండా.
అవును.
సో ఈ ఏడుపులు తట్టుకోలేకుండా ఉన్నామండి. మేము ఏదైనా చిన్నది ఏమైనా తీసుకున్నాము, ఇల్లు కొనుక్కున్నాము, లేకపోతే కారు కొనుక్కున్నాం, బండి కొనుక్కున్నాం, బట్టలు మంచి మంచి బట్టలు వేసుకుంటే ఏడ్చే వాళ్ళు ఉన్నారండి అని అంటూ ఉంటారు.
<chuckles> అవును.
చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎట్లా అండి అసలు ఈ ఏడుపుల్ని తట్టుకోవటం ఎట్లా?
నిజంగానే ఇప్పుడు ఉదాహరణకి ఏడుపు ఎందుకొస్తుంది అంటే, పక్కవాడి కన్నా మనం కొద్దిగా బావున్నప్పుడు. అండ్ ఇంకోటేంటంటే కావాలని మనం అంటే ఉదాహరణకి ఇద్దరు వ్యక్తులున్నారు. ఇద్దరు ఒకేసారి జీవితాన్ని ప్రారంభం చేశారు. చేస్తే దాంట్లో ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తి కన్నా ఎక్కువ సంపాదించుకున్నాడు. ఎందుకు సంపాదించుకున్నాడు? ఏ అనేవాడికి క్రమశిక్షణ ఉంది. అలాగే వాడికి జీవితంలో పైకి రావాలి అని చెప్పి కోరికుంది. ఆ తపన, తాపత్రయం ఉన్నాయి. బి అనేవాడికి అవేమి లేవు. జీవితం మనది ఎలా ఉంటే అలా వెళ్తుందిలే అని వెళ్ళిపోతున్నాడు. సరే, ఈ ఏ అనే వ్యక్తి ఫస్ట్ కారు కొనుక్కున్నాడు, ఇల్లు కొనుక్కున్నాడు, బంగారం కొనుక్కున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, సుఖంగా ఉన్నాడు. ఈ బి అనే వ్యక్తికి ఇవేమీ లేవు. లేనప్పుడు వీడు ఏం చేస్తాడు ఆటోమేటిక్‌గా, వాడు నాతో తిరిగేవాడు, నా కింద కూర్చునేవాడు, నేను ఏం పని చెప్తే అది చేసేవాడు, నాకన్నా చాలా అసహ్యంగా ఉండేవాడు, ఇవాళ నాకన్నా డబ్బు వచ్చింది, నడిమంత్రపు సిరితోటి కొట్టుకుంటున్నాడు, నా వాడి పని ఏంటో చెప్తాను.
వింటాం ఇవి
ఇప్పుడు బి అనేవాడు చేసేటువంటి మాట.
మాటలు ఇవన్నీ.
తర్వాత వీడు ఎప్పుడైనా కారులో వెళ్ళినప్పుడు వీడు వాడు ఇలా చూపులు, నరదృష్టి, శత్రుఘోష, బంధుఘోష, మిత్రఘోష, అధికార ఘోష, నరఘోష అంటారు.
యా యా
5 రకాలుగా ఉంటాయి.
ఎన్నున్నాయి బాబాయ్.
శత్రువులు ఎవడైనా మనం బాగుంటే ఓర్వలేనటువంటి వాళ్ళు ఉంటారు, దాన్ని శత్రుఘోష అంటారు. బంధువులు, ప్రధానంగా మన బంధువులే చాలా మంది ఏడుస్తూ ఉంటారు. మిత్రఘోష, ఇప్పుడు మనం ఏబి కాన్సెప్ట్ మిత్రులదే కదా, అది మిత్రఘోష అంటారు.
మిత్రులదే.
అధికార ఘోష, ఉదాహరణకి మనకన్నా పై అధికారి ఒకడు ఉన్నాడు, వాడు లీడ్ చేయలేనటువంటి సాటిస్ఫాక్టరీ లైఫ్ మనం లీడ్ చేస్తున్నాం అనుకోండి, అధికారి కూడా మనల్ని చూసి ఏడుస్తూ ఉంటాడు. దీన్ని అధికార ఘోష. నరఘోష అంటే సాధారణంగా పబ్లిక్ అందరినీ దీంట్లో తీసుకొచ్చి పడేసి ఎవరు ఏడిచినా ఆ ఏడుపులన్నీ కూడా మనమే. నిజానికి అవన్నీ ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. అది ఫస్ట్ పాయింట్.
రైట్.
ఎందుకంటే ఇది వరకు కాలంలో ఒక ఋషి ఉండేవాడు. ఆయన యోగి, ఋషి కన్నా యోగి. ఆయన ఏం చేస్తూ ఉండేవాడంటే ఒక మనిషి యొక్క తేజస్సు ఎంతవరకు వ్యాపించి ఉన్నది, పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా ఆయన చూసి చెప్పేస్తూ ఉండేవాడు. పలానా నువ్వు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తున్నావు, నీ పైన నాకు ఆ తేజస్సు కనబడుతుంది. ఈయన అందులో చాలా డీప్గా వెళ్ళిపోయి గుళ్ళకి వెళ్ళడం, గుళ్ళో ఉన్నటువంటి విగ్రహాలకి ఎంత శక్తి ఉంది, ఎంత పరిధి ఉంది చూడడం మొదలుపెట్టాడు.
ఓ
అన్ని దేవాలయాలకి వెళ్ళి చెప్తున్నాడు. ఒకసారి పిఠాపురం వెళ్ళాడు. పిఠాపురం వెళ్ళి అసలు ఇంతమంది కొలుస్తున్నారు కదా, ఆ దత్తాత్రేయుడికి ఎంత వెలుగుంది చూద్దామని చెప్పి తన యోగ శక్తిని విగ్రహం వైపు తిప్పితే అక్కడ విగ్రహం లేదు. సాక్షాత్తు శ్రీపాద వల్లభుడు కనిపించాడు. కనబడి నవ్వుతున్నాడు ఆయన. నవ్వుతుంటే శ్రీపాద వల్లభులి యోగిని చూసి చెప్పాడు, నువ్వు ఎందుకు కాలాన్ని వృధాగా చేస్తావు, వాడి దగ్గర ఎంత ఉపాసన ఉంది, ఎంత శక్తి ఉంది, అది ఎంతవరకు వ్యాపించింది అని నీకు తెలుస్తుంది నీ యోగ శక్తి వల్ల. అది మిగతా వాళ్ళకి చెప్పడం వల్ల నీకేమొస్తుంది? ఏమీ రాదు. తొందరలో నీ ఆయువు మూడబోతోంది కదా, అలాంటప్పుడు నువ్వు నీ గురించి ఆలోచించడం మానేసి నాకెంతుంది తేజస్సు, ఇవన్నీ నీకు అనవసరం కదా అని చెప్పి ఆయన అంతర్ధానం అయిపోతాడు. ఎప్పుడైతే శ్రీపాద శ్రీవల్లభులు అంతర్ధానం అయిపోయాడో ఈయనకుండేటువంటి యోగశక్తి కూడా ఆయనలో లీనమైపోతుంది. కానీ ఈయన చిట్ట చివరగా చూసినటువంటి శక్తి శ్రీపాద శ్రీవల్లభులది.
అద్భుతం.
అది చుట్టూ తెల్లగా ఉండి అనంతమైనటువంటి విశ్వం అంతా బ్లూ కలర్లో వ్యాపించి ఉంది అని చెప్పాడు ఆయన. అక్కడితో ఆయన శక్తి ఆఖరం. సో ఇప్పుడు మన దాన్ని బేస్ చేసుకుంటే ఈ శరీరానికి సంబంధించి ఆరా అంటారు.
ఆరా అంట.
అది మన చుట్టూ ఉంటుంది. ఎప్పుడైతే ఇతరులు లేదా మిగతా వాళ్ళు ఇలా గోల పెడుతూ ఉంటారో ఆ నెగటివ్ ఎనర్జీ మన మీద పనిచేస్తూ ఉంటుంది. నరుడి దృష్టికి నల్లరాయి అయినా పగులుతుందంటారు.
నాపరాయి పగులు. అవును.
అందుకని మనం ఏం చేయాలి అంటే దీని నుండి కాపాడుకోవడానికి సింపుల్, చాలా మంది చాలా కష్టపడుతూ ఉంటారు, మంత్రాలు అంటారు, యంత్రాలు అంటారు, తంత్రాలు అంటారు, అవన్నీ కాదు, దృష్టిని చేంజ్ చేయడమే.
ఎలా
అందుకనే మన వాళ్ళు పూర్వం బొట్టు పెట్టుకునేవారు. చిన్నపిల్లలకి మీరు ఇప్పటికీ చూడండి, అప్పుడే పుట్టిన పిల్లలకి అక్కులు బొట్టు పెడతారు. ఇప్పుడు ఎవరు పెట్టట్లేదు, అందరూ కాటుకు పెడుతున్నారు.
హక్కులు తయారు చేస్తూ కాటుకే పెడుతున్నారు.
కానీ అక్కులు బొట్టు ఎందుకు పెడతారు?
అవును.
ఆ చిన్నపిల్లవాడు యొక్క దేహం, అందుకని చిన్నపిల్లలకి పిశాచ బాధ ఎక్కువగా ఉంటుంది, నరదృష్టి ఎక్కువ. ఆ నల్ల బొట్టు మీదకి వాడి దృష్టి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను మొన్న మా ఊరి దగ్గర అలాగే ఒక ఆయన చేపల చెరువు వేశాడు. చెరువు వేస్తే అక్కడ అంతా కూడా హీరోయిన్ బొమ్మలు పెట్టాడు. ఇప్పుడు ఈ బస్సులో వెళ్తున్న వాడు చేపల చెరువు చూడ్డు.
<laughs>
నిజానికి వాడికి చేపల చెరువు మీద అవగాహన ఉన్నా ఎన్ని ఉన్నాయి ఇవన్నీ చూడ్డు. వాడు ఈ హీరోయిన్ బొమ్మలు చూసుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ ఏమైంది? దృష్టి మారింది కదా.
మారింది. ఎవరండి ఎంత టాలెంటెడ్ గా ఉన్నాడు ఆయన.
<laughs> అలాగే ఒక ఆయన పెద్ద హీరోయిన్ ఫోటో పెట్టి కిందకు చూడని చెప్పి రాశాడు. కింద ఏం రాశాడు మ్యాటరు? నీ పన్ను చూసుకోకుండా ఇవన్నీ ఎందుకు రా అన్నాడు.
ఆంధ్రాలో ఇలాంటి టాలెంటెడ్ వాళ్ళు చాలా బాగుంటారు.
అది చూసినప్పుడు మీకు ఏమవుతుంది, ఆ పైన ఏంటి కింద చూడమని రాశాడంటే మీరు కింద చదువుతారు కదా, అప్పుడు ఇక్కడేమో దృష్టి మారింది.
దృష్టి మారిపోయింది.
అందుకనే మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇది వరకు కూడా ఇంటికి పెద్ద పెద్ద యంత్రాలు, మద్రాస్ సైడ్ వెళ్ళారనుకోండి చేయి గుర్తు వేస్తారు ఇంటి మీద, అప్పుడు ఏమవుతుంది, దృష్టి మారుతుంది. అలాగే మన శరీరానికి సంబంధించి మనకి దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నాయనుకున్నప్పుడు ఇది వరకు కొన్ని హోమాలు చేసేవారు, లేదు దేవతారాధన చేసేటువంటి వారు చక్కటి బొట్టు పెట్టుకునేవారు. అలాగే వారి వస్త్రాలంకరణలో కేశములకి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. అందుకని ఇదివరకు జుట్టు చాలా ఎక్కువగా ప్రాధాన్యత. ఎప్పుడైనా మనుషులను చూడండి, వాడు జుట్టు మీదకి వెళ్తుంది ఫస్ట్, అందం.
జుట్టు ఉంటేనే అందం కూడాను.
ఆ కేశాలని ఆశ్రయించి చాలా రకాలైనటువంటి దోషాలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు కేశాలను రకరకాలుగా తిప్పుకునేవారు, ముళ్ళు పెట్టుకునేవారు, ఆడవాళ్ళు జడ వేసుకునేవారు. ఇప్పుడు జడ వేసుకుందాం అన్న జుట్టు లేదేమి.
<laughs>
ఇలాగా ఈ దృష్టి మరల్చడానికి వాళ్ళు రకరకాలైనటువంటి వేషధారణ, మెళ్ళో దండ వేసుకున్నారు, నల్లటి దండ వేసుకున్నారు. మిమ్మల్ని చూసే వాళ్ళందరూ మెళ్ళో దండ చూస్తారు,
ఫస్ట్ అంటే ఫస్ట్ మన దృష్టి దేని మీద పడుతుంది, దాని నుంచి అక్కడ నలిఫై అయిపోతుంది అంటారా?
అది అయిపోతుంది.
అచ్చా, ఓకే.
అందుకనే కనుదృష్టి గణపతి పెడతారు, పెద్ద పెద్ద కళ్ళు ఉన్నటువంటి వినాయకుడిని పెడితే ఆ చూపు దాని మీదకి వెళ్తుంది.
పెడతా
ఇక్కడ నరదృష్టిని మనం మార్చే ప్రయత్నం చేయాలంటే దృష్టిని మార్చుకోవాలి, డైవర్ట్ చేయాలి.
డైవర్ట్ చేయాలి. రైట్ రైట్.
ఈ డైవర్ట్ చేసేటువంటి క్రమంలోనే మన దగ్గర ఉండేటువంటి మంత్ర యంత్ర తంత్ర శక్తులన్నీ పనిచేస్తూ ఉంటాయి. మనం చేసేటువంటి దేవతార్చన, ఉదాహరణకి మీరు శైవారాధనలో ఉన్నారనుకోండి, అడ్డబొట్టు పెట్టుకుంటారు, మూడు నామాలు చూసేవాళ్ళకి ఫోర్ హెడ్ ఆటోమేటిక్గా నామాల మీదకి దృష్టి వెళ్తుంది.
కరెక్ట్.
విష్ణు ఆరాధన చేస్తున్నారు, బొట్టు నిలువు నామం పెట్టుకోమన్నారు. అలాగే శాక్తేయం చేస్తున్నారు, కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, అది లాక్కుంటుంది.
రైట్ రైట్. ఆడవాళ్ళైనా ధారణ చేయొచ్చా?
చేయొచ్చు, చేయొచ్చు.
రైట్ రైట్. అద్భుతం అండి, చాలా ప్రాక్టికల్ గా చెప్పారు. ఏదో ఇది చేసేసేయండి అది చేసేసేయండి అది కాదు, అసలు మనం నిజంగా మనం ఆచరించాల్సినటువంటి విషయం ప్రాక్టికల్ గా ఇది చేసుకుని డెఫినెట్ గా అప్పుడు ఏడుపుల నుంచి బయటపడటం అనేది సాధ్యపడుతుంది. అండ్ పాజిటివ్ థింకింగ్ కూడా పెంపొందించుకోవాలి.
నమస్కారం.
వాళ్ళు ఏడ్ చేస్తున్నారు వాళ్ళు ఏడ్ చేస్తున్నారు అని ముందు మనం ఏడుస్తూ కూర్చుంటే ఎలాగా కదా, మార్చుకోవాలి యాటిట్యూడ్ ని. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే.